సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఏ, ఈ సంవత్సరం నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. ఆ, ఇది నాకు ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఆ, నేను ఈ సంవత్సరమే చాలా మారాను, ఆ, ఆత్మీయంగా ఎదుగుతున్నాను, ఆ, చర్చికి వస్తున్నాను రెగ్యులర్గా. అంటే చిన్నప్పటి నుంచి క్రైస్తవుడినే కానీ చర్చికి వెళ్ళేవాడిని కాదు. మా అమ్మ నాన్న ఎప్పుడు ప్రేయర్లోనే ఉండేవాళ్ళు, కానీ నేను ఎప్పుడు చర్చికి వెళ్ళలేదు. ఆ, ప్రతి సంవత్సరం మా అమ్మగారు వాగ్దానం తీస్తూనే ఉంటారు. అవన్నీ మా అమ్మగారి బైబిల్లోనే ఉంటాయి, కానీ నేను ఎప్పుడు చూడలేదు, చదవలేదు. ఆ, వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా నేను ఎప్పుడు చర్చికి కూడా వెళ్ళలేదు. ఆ, కానీ అనుకోకుండా ఈ సంవత్సరం ఆ, పాస్టర్ గారిని కలవడం వల్ల నా జీవితం కొంచెం మారింది. ఆ, కొన్ని కష్టాల్లో ఉన్నప్పుడు అన్నని కలిశాను. ఆ, కలిసి దేవుడి గురించి చాలా తెలుసుకున్నాను. నేను ఇంతకుముందు విగ్రహారాధన చేశాను, వేరే గుళ్ళకి వెళ్ళాను. ఆ, కానీ ఇంకా వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. ఒకసారి అన్నయ్యని కలిసిన తర్వాత, దేవుడి గురించి తెలుసుకున్న తర్వాత నేనైతే చాలా మారాను. దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యాలు చేశాడు. నా వివాహ విషయంలో కానీ, మా ఇంట్లో సమాధానం కానీ, ఉమ్, ఇంట్లో అందరూ సంతోషంగా ఉండటానికి కారణం దేవుడు చేసిన ఎన్నో మేలులు. అలాగే నేను ఎప్పుడూ దేవుణ్ణి నమ్మలేదు ఇంతవరకు. ఆ, మా అమ్మతో కూడా నేను, మా నాన్నతో కూడా గట్టిగా ఎదురు మాట్లాడేవాడిని. దేవుడు చేసేది ఏముంది, ఇవన్నీ నా కష్టమే, నేను సొంతంగా చదివాను, నేను సొంతంగా జాబ్ తెచ్చుకున్నాను, ఇవన్నీ నా టాలెంటే, ఇవన్నీ నేను ఇలా మాట్లాడేవాడిని మా అమ్మ నాన్నతో. వాళ్ళంతా బాధపడేవాళ్ళు అనమాట అప్పుడు. కానీ వన్స్ నేను అన్నయ్యతో ఆ, రోజు అప్పుడప్పుడు ఈవినింగ్ గ్రౌండ్లో నడుస్తూ మాట్లాడుకునే వాళ్ళం చాలాసేపు. అప్పుడు నేను బోలెడన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉండేవాడిని అన్నయ్యని, దేవుడి గురించి, దేవుడు అంటే ఎలా, అసలు ఏంటి అన్నీ అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, నేను నేను చేసింది ఏం లేదు, అంతా ఆయన చిత్తమే అని.
Amen.
ఉమ్, మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి చేసిన ప్రేయర్స్ వల్లే నేను ప్రతి దాంట్లోనూ విజయం సాధించానని నేను బలంగా నమ్ముతున్నాను ఇప్పుడైతే. ఇవన్నీ దేవుడు చేసిన కార్యాలే. అలాగే ఈ సంవత్సరం నాకు చాలా టర్నింగ్ పాయింట్, నేను చాలా ఆత్మీయంగా ఎదుగుతున్నాను. ఇలాగే ఆ, జీవితాంతం నేను దేవుని సన్నిధిలో ఉండాలని అనుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
Amen.